దేవుని వాక్య భాగంలో నుండి చిన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అరవై ఐదవ అధ్యాయం యెషయా గ్రంథం, యెషయా గ్రంథం అరవై ఐదు పదవ వచనం చదువుదాం.
నన్ను గూర్చి విచారణ చేసిన
నన్ను గూర్చి విచారణ చేసిన నా ప్రజల నిమిత్తం షారోను గొర్రెల మేత భూమి అగును, ఆకోరులోయ పశువులు పరుండు స్థలముగా ఉండును.
నా ప్రజల నిమిత్తము షారోను గొర్రెల మేత భూమి ఆకోరులోయ పశువులు పరుండు స్థలముగా ఉండును. యెహోవాను విసర్జించి
చాలండి. ఆకోరులోయ పశువులు పరుండు స్థలముగా ఉండును. ఆకోరులోయ మనందరికీ తెలుసు. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయం మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయం, ఆకాను దేవుని ఆజ్ఞను అతిక్రమించి, ఎవరండి ఆకాను? పద్దెనిమిదవ వచనం నుండి మనం చదువుతుంటే, అతడును అతని ఇంటి వారు పురుషులను వరుసకు దగ్గరికి రప్పించినప్పుడు యూదా గోత్రములోని జెరహు ముని మనముడును జబ్ది మనముడును కర్మీ కుమారుడునైన ఆకాను పట్టబడిన.
అతని ఇంటి పురుషుల వరుసకు దగ్గరకు రప్పింపబడినప్పుడు యూదా గోత్రములోని జెరహు ముని మనుమడును జబ్ది మనుమడును కర్మీ కుమారుడునైన ఆకాను పట్టబడెను.
ఆకాను యూదా వంశానికి చెందినవాడు. యూదా వంశము ఇశ్రాయేలు గోత్రములలో ప్రత్యేకమైంది. నుండి దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నటువంటి గోత్రం యూదా. యూదా పరిశుద్ధ స్థలమైందంట. ఇశ్రాయేలీలు బయలుదేరి ఐగుప్తు నుండి వచ్చేటప్పుడు అంత శ్రేష్టమైనటువంటి యూదా గోత్రములో సాతాను చొరబడింది. దాని అర్థం ఏంటంటే, మనం ఎప్పుడైతే ప్రతిష్ఠితమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటామో మనల్ని పట్టుకుంటూ సాతాను. జాగ్రత్తగా ఉండాలి. నేను అంత బాగున్నాను అనుకున్నటువంటి వాళ్ళనే పల్టీలు కొట్టేస్తుంది. ప్రియులరా, ఏది సాతానుకు కూడా ఎలాంటిది కావాలి? మొగనాలంట మిక్కిలి విలువైన దాన్ని వేటాడద్దు అన్నాడు జ్ఞాని.
అంటే సాతాను కూడా శ్రేష్టమైనది కావాలి. ఆకాను యూదా గోత్రానికి చెందినవాడు, శ్రేష్టమైనటువంటి ఆ వంశములో ఆ డైనిస్టీలో ఉన్నటువంటి వ్యక్తిని సాతాను పట్టుకుంది. అందుకే యెహోషువ అంత పనిమాల చెప్పినా అతడు అవిధేయుడై వాటిని ఆశించి దొంగిలించి బొంకి దాచిపెట్టేసుకున్నాడు. అతనే చెప్తున్నాడు, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన, చదవండి పంతొమ్మిదో వచనం, అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమ చెల్లించి ఒప్పుకొని చేసిన దాన్ని మరుగు చేయక తెలుపుమని వేడుకొనుచున్నానని చెప్పగా, ఆ దేవుడైన యెహోవాకు విరోధముగా పాపము చేసి తినైను.
నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీయుల దేవుడైన విరోధముగా నేను పాపము చేసినది నిజము. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని,
దోపుడు సొమ్ములో ఒక మంచి సేనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని చూచి ఆశించి తీసుకొంటిని.
యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య భూమిలో దాచబడి ఉన్నవి.
ఆ, ఆ, భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. అప్పుడు యెహోవా,
ఎప్పుడిది? ఎంతో ఓడిపోయారు ఆకో ఆకోరు ఈ పని వల్ల, ఆకాను చేసిన ఈ పని వల్ల హాయి మీదకి వెళ్ళి చిన్న స్థలం మీదకి యుద్ధానికి వెళ్ళి చాలామంది చనిపోయారు. ఆ యెహోషువ లాంటి పెద్దలందరూ బూడిద పోసుకుని ఏడుస్తున్నారు, అయ్యో ప్రభువా, ఎందుకు మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చావు? చూడండి, వాళ్ళందరూ ఏడుస్తున్నారు. పదవచనం మీరు చదివితే ఏడు పదిలో, నీవేళ యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖం దాచుకుని ఉన్నావని ప్రభు చెప్తున్నాడు.
నీవేల ఇక్కడ ముఖం నేల మార్చుకొందువు?
అంతకు ముందు ఏడో వచనంలో ఏడుస్తున్నారు, అయ్యో ప్రభువా యెహోవా నశింపచేయుటనట్లు అమోరీయుల చేతికి మమ్మల్ని అప్పగించుటకు ఎందుకు నీవు దాటించావని ఏడుస్తున్నాడు.
ఇశ్రాయేలు యెహోవా మమ్మును నశింపచేయునట్లు అమోరీయుల చేతికి మమ్మును అప్పగించుటకు ఈ జనులను యొర్దాను నీవెందుకు దాటించితివి?
శక్తి కలిగిన దేవుడు ఎందుకు మమ్మల్ని దాటించావు? ఈ అమోరీయుల చేతిలో మేము నాశనం అయిపోతాం కదా, అయ్యో ప్రభు అని పెద్దలందరూ ఏడుస్తూ ఉన్నారు. ప్రియులారా, అప్పుడు ప్రభువు చెప్తున్నాడు, ఇశ్రాయేలీలో పాపము దాగి ఉంది.
అందుకే నేను నీకు తోడుగా లేను. దేవుడు తోడుగా ఉండాలంటే మనం జీవితంలో పరిశుద్ధతను కాపాడుకోవాలి. బైబిల్ ఏమంటుంది? పరిశుద్ధత లేకుండా ఎవడునో ప్రభువును చూడడు. ప్రియులరా, ఎప్పుడైతే ఒప్పుకున్నాడో తర్వాత యెహోషువ ఈ మాట చెప్తున్నాడు. ఇరవై నాలుగో వచనం మీరు చదివితే
తరువాత యెహోషువయు ఇశ్రాయేలీయులందరును జెరహు కుమారుడైన ఆకానును ఆ వెండిని ఆ పై
తరువాత అందరూ ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆ కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను సమస్తమును పట్టుకొని తీసుకొని వచ్చిరి.
ఆ బంగారు కమ్మెను ఆకాను కుమారులను కుమార్తెలను ఎద్దులను గాడిదలను మందను డేరాను వారికి కలిగిన సమస్తము పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకొని వచ్చి, అప్పుడు యెహోషువ, నీవేళ మాకు బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచునగా ఇశ్రాయేలీయులందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి.
అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మను బాధపరిచితివి, బాధపరచునని ఇశ్రాయేలీయులు అందరూ రాళ్లతో కొట్టి
వారిని వారిని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి.
తరువాత అగ్ని చేత కాల్చి. ఓ, ఎంత భయంకరమైన వేదన అయి ఉంటుందో చూడండి. అన్ని లక్షల మంది రాళ్లతో కొట్టి వాళ్ళని అగ్నితో కాలుస్తూ ఉంటే ఎంత ఏడుపు, ఎంత రోదన, ఎంత వేదన ఉంటుంది. అందుకే దానికి ఆకోరు లోయ అని పేరు. ఆకోరు లోయ అంటే చెప్పనలవగానంత బాధ. నేను చదువుకునేటప్పుడు మా చలపల్లో ఒక ఆమె సుబ్బులు మా పేరు. అర్ధరాత్రి పొద్దుపోయినాక వస్తుంటే రోడ్డు మీద స్తంభం నేను కూర్చుని అయ్యో అయ్యో అని ఏడుస్తూ ఉండేది. ఒక మూట ఒకటి బట్టల మూట చుట్టుకుని. ఫస్ట్ టైం నేను అసలు భయపడ్డా, ఎవరు బాబు అని. ఎవరు ఏంటి అయ్యా ఆపరేషన్ చేస్తా, నా కడుపులో కత్తులు మర్చిపోయానండి డాక్టరు. ఇంట్లో వాళ్ళు ఏంటి ఏడుపో బయటకు అని చెప్పాను, ఇంట్లో వాళ్ళు తరిమేశారు. రాత్రి పగలు ఏడుస్తూనే. అద్భుతమైనటువంటి కృప ఏంటంటే యేసుక్రీస్తు వాక్యం ఎక్కడో ఆమె జీవితాన్ని పట్టుకుంది, ఆమె మామూలైపోయింది. నువ్వు ఇప్పుడు మామూలైపోయావా అంటే, అయ్యా ప్రభు నన్ను బాగు చేశాడయ్యా. ఆకోరులోయ శ్రమ కలిగినటువంటి జీవితాలు. మెట్పల్లి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేస్తున్నా. వాక్యం అయిపోయినాక నేను డాక్టర్ గారు ఇద్దరము హీలింగ్ ప్రేయర్ చేస్తున్నాం. ఒక ఆమె వాళ్ళు ఫోర్స్ఫుల్గా విధవరాళ్ళుగా ఉంటారంటే ఆ బీడీలు ఏదో చేసుకుంటూ ఉంటారు. మస్కాట్ వెళ్ళి ఆ భర్త ఇడిచిపెట్టేశాడు.
ఆడక్కడ బాగా సంపాదించినాక నువ్వు నాకు అక్కర్లేదని ఆమెకు కావాల్సింది ఏదో కట్నం ఇచ్చి పారేసి వదిలిపెట్టేశాడు. ఆ పిల్లవాడు పదమూడు సంవత్సరాలు ఉంటాయి, నల్లగా ఉన్నాడు కానీ బాగా నీరు వచ్చేసి కళ్ళు కనపట్ల, కళ్ళు వాసిపోయి ముఖమంతా వేలాడుతుంది నీటితో. ఏడుస్తూ తీసుకొచ్చింది. నేను డాక్టర్ గారిని అన్నాను, బ్రదర్ ఏంటి పరిస్థితి అన్నా. ఆ బ్రదర్ ఈయన మెడికల్గా హోప్లెస్ బ్రదర్, ఏమి లేదు, డాక్టర్లు వదిలిపెట్టేశారు, కిడ్నీస్ ఫెయిల్ అయిపోయినాయి. ఏదోరాలు ఏడుస్తుంది, ఒక్కడే కొడుకయ్యా నాకని. కన్నీటితో ప్రార్థన చేశాం, ఎన్నోని ప్రార్థన చేసి ఇచ్చి విశ్వాసంతో దేవుని వాక్యాన్ని నమ్మి ప్రార్థన చేసుకోమా. నేను ట్రాన్స్ఫర్ అయిపోయి వచ్చేసేటప్పుడు వారం రోజులు జరిగినప్పటికి ఆ పిల్లవాడిని తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి నా కాళ్ళ మీద పడి, అయ్యా నా కొడుకు బాగుపడ్డాడయ్యా అని చెప్పని ఆ కుర్రవాడిని చూపిస్తూ ఆమె సంతోషానికి అవధులు లేవు. దేవుని స్తోత్రం. బైబిల్ అంటుంది, ఆకోరు లోయ వంటి జీవితాలని ఆయన గొర్రెల పరుండు సమాధానకరమైన స్థలముగా చేసేవాడు. మనుషులమైన మన జీవితాల్లో అనేక శ్రమలు, అనేకమైన రోదనలు, అనేకమైన ఇరుకులు, చెప్పుకోలేనటువంటి బాధలతో రాత్రింబగళ్ళు కుమిలిపోయే జీవితాలు ఎన్నో ఉన్నాయి. అట్టి వారిని విడిపించటానికి సర్వశక్తిమంతుడైనటువంటి యేసు మా లోకానికి వచ్చాడు. ఆయన ఆకోరులో వంటి బ్రతుకులని పశువులు పరుండు స్థలముగా చేయటానికి శక్తిమంతుడు. నీ యందు నీవు నీ జీవితంలో విశ్వాసత నీ ప్రభు మీద నీకు ఉంచితే నేను ఆయన ఆశీర్వదించి పశువులు పరుండు స్థలముగా నీ బ్రతుకును మార్చగలడు. అట్టి కృపా దేవుడు దయచేసి మహిమ పొందును గాక. ఆమేన్. హల్లెలూయా.